భౌతిక జగత్తు అంటే ఈ ప్రపంచాన్ని సృష్టించడానికి శ్రీకృష్ణ భగవానుడు 3 విష్ణు రూపాలను స్వీకరించాడు. అందులో మొదటిది కారణోదకశాయి విష్ణు రూపము. ఈ తొలి పురుష అవతారంలో సృష్టికి అవసరమైన వాటిని అతడు సృష్టించాడు. ఆ విధంగా భౌతిక కర్మలకు సంబంధించిన 16 తత్వాలు సృష్టించబడ్డాయి. పంచభూతములు, 11 ఇంద్రియములతో కూడిన సముదాయమే ఈ మహత్తత్వము. ఇది ఆధ్యాత్మిక ఆకాశంలో ఒక మబ్బు తునక వంటిది. ఆధ్యాత్మిక ఆకాశము నిత్యమైనది. ఇది బ్రహ్మ తేజస్సుతో నిండి ఉంటుంది. కానీ భౌతిక ఆకాశంలో వెలుగు కొరకు సూర్యచంద్రుల అవసరం ఉంటుంది. కానీ ఆధ్యాత్మిక ఆకాశము భగవంతుని దేహకాంతితో తేజోమయంగా ఉంటుంది. అందులో ఒక మూలన మబ్బు తునక వంటిది ఈ భౌతిక ఆకాశము. కొంతమంది నేరము చేసినప్పుడు వారిలో మార్పు రావడానికి ఎలాగైతే వారిని కారాగారంలో బంధిస్తారో, అలాగే ఇంద్రియ భోగ వాంఛితులైన జీవులలో మార్పును తీసుకుని రావడానికి భగవానుడు కారాగారము వంటి ఈ భౌతిక